ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో యాభై రూపాయలు, వంద రూపాయల గదులు భక్తులకు కీలక అలర్ట్. ఏంటి అని అంటే, రూము లభించకపోతే ట్రిప్ వాయిదా వేసుకునే వారు కూడా ఉన్నారు. అందుకే రూమ్ బుకింగ్స్కు భారీ డిమాండ్ ఉంటుంది. తిరుమల వెళ్ళాలని భావించేవారు ముందుగా చేసే పని రూమ్ బుకింగ్ అని చెప్పడంతో అతిశయోక్తి కాదేమో. నిత్యం లక్షల మంది కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమల వస్తూ ఉంటారు. నిత్యం కొండపై రద్దీగానే ఉంటుంది. భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీని ఎప్పటికప్పుడు భక్తుల కోసం సర్వీసులు అందిస్తూనే వస్తుంది. ఇలా తిరుమల కొండలకు కొండకు వెళ్ళేవారు తొలిగా భావించేది దర్శనం వేగంగా అవ్వాలని, అలాగే మంచి రూమ్ కూడా లభించాలని చాలామంది భావిస్తారు. రూమ్ లభిస్తే అందులో ఉంది సౌకర్యవంతంగా దేవుడి దర్శనం చేసుకోవచ్చు, ఇలా తిరుమల ట్రిప్ను ఆనందంగా పూర్తి చేసుకోవచ్చని. తిరుమలలో గదులకు ఎంత డిమాండ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే భక్తులు మాత్రం లక్షల్లో వస్తూ ఉంటారు. రూమ్స్ అందుకు తగిన విధంగా భారీ స్థాయిలో ఉండవు. అందువల్ల ఉన్న రూమ్స్ను చాలామంది ముందుగానే బుక్ చేసుకుంటారు. అందుకు అనుగుణంగా తిరుమల దగ్గర దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేస్తారు. రూమ్ లభించకపోతే ట్రిప్ వాయిదా వేసుకొని వారు కూడా ఉన్నారు. అందుకే రూమ్ బుకింగ్స్కు భారీ డిమాండ్ ఉంటుంది. తిరుమల వెళ్ళాలని భావించేవారు ముందుగా చేసే పని రూమ్ బుకింగ్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అయితే కొండపైన రూమ్ బుకింగ్ విషయంలో పెద్ద స్కామ్ బయటపడింది. పోలీసులు గదుల దళార్లను పట్టుకున్నారు. ఇద్దరు దళార్లు నాగబ్రహ్మచారి, కేఈ వెంకటరావు గారు గుర్తించారు. ద ఏంటి దళార్లపై కేసు నమోదు చేసినట్టు పోలీసులు పేర్కొన్నారు. నెల నెల రోజుల వ్యవధిలో ఇద్దరు దళార్లు నలభై ఐదు రూపాయలను వివిధ ఆధార్ కార్డుల ద్వారా సారీ నలభై ఐదు రూపాయల రూములను వివిధ ఆధార్ కార్డుల ద్వారా పొందినట్లు ప్రాథమిక విచారణలో తేలిందని పోలీసులు వెల్లడించారు. ఆధార్ కార్డులు మార్ఫింగ్ చేస్తున్నారు లేక వీరికి ఎవరైనా సహకరిస్తున్నా అనేదాన్ని విష విచారణలో తే తేలియాడాల్సి ఉంది అని వివరించారు పోలీసులు. ఈ దళారులు యాభై వంద రూపాయల గదులను ఏకంగా వెయ్యికి విక్రయిస్తున్నారని పోలీసులు వెల్లడించారు. అంటే ఏ స్థాయిలో వీళ్ళు భక్తులను కుచ్చుటోపి పెడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇలా వచ్చిన సొమ్ముతో చెడు వ్యసనాలకు ఖర్చు పెడుతున్నారు. ఈ దళారీ వ్యవస్థపై సమగ్ర దర్యాప్తు చేపడతామని పోలీసులు తెలిపారు. యాత్రికుల వద్ద మా నుంచి ఆధార్ కార్డులు సేకరించి ఈ కార్డుల ద్వారా అనేక రూములు పొందినట్లు ప్రాథమికంగా తేలిందని వెల్లడించారు టీటీడీ విజిలెన్స్ పోలీసులు. దీనిపై నిఘా పెట్టి దళారులను పట్టుకుంటామని Tirumala two town C I Satyanarayana వివరించారు.
అయితే అందులో తిరుమల వెళ్ళే భక్తులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. దళార్ల చేతిలో మోసపోకుండా ఉండండి, లేదంటే మాత్రం జేబుకు చిల్లులు పెట్టడం ఖాయం. అలాగే మీ ఆధార్ కార్డులు ఎవ్వరికి ఇవ్వద్దు, లేదంటే ఇబ్బందులు పడాల్సింది రావస్తుంది. ఇందాకే వచ్చిన వార్త ఏంటంటే, తిరుమలలో అక్రమంగా అద్దె గదులు పొంది వాటిని భక్తులకు అధిక ధరలకు విక్రయిస్తున్న ఇద్దరు దళారులను టీటీడీ విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. వారిపై తిరుమల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు సిఐ సత్యనారాయణ. వివరాల మేరకు కృష్ణా జిల్లా పోచవరానికి చెందిన నాగబ్రహ్మచారి, వరంగల్కు చెందిన వెంకటేశ్వరరావు ఆధార్ కార్డుపై పోర్టు కని ఫోటో కనిపించకుండా గదులు పొంది వాటిని అవసరం ఉన్న భక్తులకు అధిక ధరలకు ఇస్తున్నారు. ఇలా రెండు నెలల్లో నలభై ఐదు గదులకు పైగా నిందితులు పొందినట్లు సిఆర్ఓలోని current booking face recognition technology ద్వారా గుర్తించారు. ఇదే విధంగా గదులు పొంది అధిక ధరలకు ఇస్తున్న పదిహేను మందిని గుర్తించి దర్యాప్తు చేస్తున్నారు. ఈవోగా శ్యామలారావు బాధ్యతలు చేపట్టాక తరచూ గదులు పొందుతున్న వారి వివరాలు టీటీడీ IT శాఖ సేకరించింది. వాటి ఆధారంగా విజిలెన్స్ పోలీసులు విభాగం నిందితులను గుర్తిస్తోంది. గతంలో ఈ తరహా నేరాలకు పాల్పడ్డ ఐదుగురిని బైండోవర్ చేశారు. ఇంకొకటి ఏంటంటే, తిరుమలలో భక్తి సాధారణంగా ఉంది. శ్రీవారి దర్శనానికి పది గంటల సమయం పడుతోంది. శ్రీవారి దర్శనానికి పద్నాలుగు కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు నిన్న అంటే మంగళవారము అరవై ఏడు వేల రెండు వందల నలభై ఐదు మంది స్వామివారిని దర్శించుకున్నారు. ఇందులో ఇరవై ఐదు వేల యాభై నాలుగు మంది తలనీలాలు సమర్పించుకుంటే నిన్న హుండీ ఆదాయం వచ్చేసి నాలుగు కోట్ల యాభై ఒక్క లక్ష. అయితే టైం స్లాట్ ఎస్ఎస్డి దర్శనం కోసం ఐదు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండగా నాలుగు గంటల సమయం పడుతుంది. మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి మూడు గంటల సమయం పడుతుందని వెల్లడించారు. ఇది టీటీడీకి సంబంధించిన ఇప్పటి వరకు తెలిసిన విషయం. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.